ప్రాణాన్ని మనం తీసుకురాలేం కాబట్టి అది భగవంతుడి సృష్టి. మన సృష్టిని మనం పాడు చేయకూడదు. మీరు ప్రాణం పోసే శక్తి మీకుంటే ప్రాణం తీయవచ్చు. మరి మనం తినాలంటే చంపాలి కాబట్టి అది నేరం. మన చట్టంలో మన మనిషిని చంపితే మనకి శిక్ష వేస్తారా వేయరా? అలాగే భగవంతుడి చట్టంలో మరి ఏ జీవిని చంపినా శ- శిక్ష వేస్తాడు. ఆ శిక్ష ఏంటో తెలుసా? అనారోగ్యాలు, రోగాలు మనకు తెలియట్లేదు. ఈ కాలంలో ఎన్నో రోగాలు వస్తున్నాయి, అనారోగ్యాలు వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే భగవంతుడి శిక్షలు. మీకు అర్థం కావట్లేదు. ఈ రోజు నుంచి అందరూ మారి శాకాహారులుగా మారి మరి అన్ని అన్నింటినీ ప్రేమించండి, ప్రతి జీవిని ప్రేమించండి. ఆరోగ్యంగా ఆనందంగా మీ పిల్ల పాపలతో సుఖ సంతోష సంతోషాలతో జీవించండి మిత్రులారా. ఆరోగ్యమే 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 ఆరోగ్యంగా ఉండాలి అంటే
మహాభాగ్యం, మహాభాగ్యం. శాకాహారమే భుజించాలి,
ఆరోగ్యంగా ఉండాలి అంటే
శాకాహారమే భుజించాలి.
ఆనందంగా ఉండాలి అంటే
శాకాహారమే భుజించాలి,
ఆనందంగా ఉండాలి అంటే
శాకాహారమే భుజించాలి.
మానవుని ఆహారం మానవుని ఆహారం మానవుని ఆహారం.
శాకాహారం, శాకాహారం, శాకాహారం.
దేవుడి మార్గం, ఆంజనేయ స్వామి మార్గం,
కానీ కోటీశ్వరులు కూడా అందరూ ఉన్నారు. ఇది మొదలయ్యి నలభై సంవత్సరాలు అయింది. జీసస్ అందరూ చెప్పింది కొత్తగా పుట్టింది ఏం కాదు. వా- ఇప్పుడు మనకు అవసరం అన్నమాట. ఇప్పుడు ప్రపంచం అంతా ఎలా ఉందో చూశారు కదా, యుద్ధాలతోని గట్టను. ఏ మనిషి శాశ్వతులు కాదు.
లేదు.
అయినా మరి బతికినంతకాలం అందరితో గొడవలు పడుతున్నాం. ఆ వ్యక్తి పోయిన తర్వాత మనకు బాధపడుతుంటాం, ఆ ఊరోడు అలా అన్నాడు. అది మనం జీవించుండగానే అన్ని మంచి విషయాలు తెలుసుకుంటే మన జీవితం మంచిగా వెళ్తుంది, అందరితో బాగుంటాం. శాశ్వతం అనా అనశాశ్వతం శాశ్వతం కాని దాని గురించి మనం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఇబ్బందులు పెడుతూ జీవిస్తున్నాడు మనిషి. ఇటువంటి మంచి మంచి విషయాలన్నీ కూడా మనకి గోపురం గుడి ప్రతి నెల నాలుగో ఆదివారం జరుగుద్ది. ప్రతి నెల నాలుగో ఆదివారం అక్కడ జరుగుతుంది, పొద్దున పది నుంచి సాయంత్రం నాలుగు దాకా. ఇప్పుడు మీకు ఎలా చెప్తున్నాను, ఎలా ఎవరో చెప్తూ ఉంటారు క్లాసులో. ఎందుకు తెలుసుకోవాలంటే మనం హ్యాపీగా జీవించాలి. అసలు ఆనందం అంటే ఏంటి, ఈ కష్టాలు నష్టాలు మన జీవితంలో ఎందుకు వస్తున్నాయి, ఇలాంటి కారణాలన్నీ అక్కడ తెలుసుకుంటారు మీరు వచ్చి.